KV Praja Properties, Proddatur. Phone 9866417816. Kadapa జిల్లా. మన పొద్దుటూరులో మిట్టమడిలో పడమర దక్షణం మొఖం కార్నర్ ఇల్లు, కార్ పార్కింగ్ సౌకర్యం. కొలతలు: వెడల్పు 20.25 బై 49.5 పొడవు. 40 లక్షలు చెప్తున్నారు. మీకు ఇల్లు నచ్చితే ఇంకా ధర తగ్గిస్తారు. Compound, bore, bedroom attach bathroom, hall, kitchen room attach bathroom. అన్ని సౌకర్యాలు ఉండబడిన ఇల్లు, మంచి లొకేషన్, మంచి ఇల్లు ఉండబడిన ఏరియాలో ఉన్నది. మీ బడ్జెట్లోనే మీ ఇంటి కలలను నిజం చేసుకోండి. మీ నమ్మకం మా బాధ్యత. మీ బడ్జెట్ ఎంతైనా సరే, మీ బడ్జెట్కు తగ్గట్లుగా మేము మీకు ఇల్లు ఇప్పించగలం. మీ ఇంటి కలలను నిజం చేసుకోండి. మీ సేవకై మేము కేవలం ఒక కాల్ దూరంలో ఉన్నాము. కేవీ ప్రజా సేల్స్ ద్వారా విక్రయానికి సిద్ధంగా ఉన్న ఇంటి గురించిన సమాచారం ఫోన్ 9866417816.